హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఊరక నాకు లైక్ పెట్టి వాట్సాప్లో పెడుతున్నారండి, మంచి కామెంట్ ఉండాలి. సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నది నాకు సెండ్ చేయాలండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాళ్ళకి ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. రేపు మండే రోజు గివ్ అవే ఉంటుందండి. దాంట్లో పేర్లు రాసి చిట్టి తీస్తానండి. తీసిన వాళ్ళకి పేరు నేమ్ వచ్చిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. గివ్ అవే వచ్చిన వాళ్ళు ఏవైతే గివ్ అవే తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ మీరే వేసుకోవాల్సి ఉంటుందండి, అది గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మామూలుగా విడిగా కావాలి అన్న ఈ బ్యాంగిల్స్లో ఈ మోడల్స్లో ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే సెండ్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇన్స్టా పేజీ కూడా ఉంది మనకి. పేజీని ఫాలో అయ్యి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి గివ్ అవే ఉంటుంది. పేజీని ఫాలో అయ్యి వాట్సాప్ ఇన్స్టాలో కనుక బై చేసిన వాళ్ళకి దాంతోపాటు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఐటెంలోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఐటెం వచ్చేసరికి చంద్రహారాలండి. మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంటాయి చంద్రహారాలు అయితే. 3 లైన్స్ ఉన్నాయి. ఇట్లా 3 లైన్స్ ఉంటాయండి. మైక్రో గోల్డ్లో వస్తాయి చంద్రహారాలు అయితే. గోల్డ్ ప్లేటెడ్లో ఉంటాయండి. ఇట్లా డాలర్ అనేది ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా తామర రేకులాగా ఉంటుందండి డిజైన్ అయితే. 3 లైన్స్ ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి లెంత్ అయితే. చూడండి చాలా పొడవు వచ్చింది. 30 ఇంచెస్ ఎబోనే ఉంటుంది. చూడండి ఎంత లెంత్ ఉందో. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 30 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకుంటే 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. 30 ఇంచెస్ ఎబో ఉంటుంది కాబట్టి 500 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి 3 లైన్స్లోనే ఉంటుంది. 28 ఇంచెస్ అయితే వస్తుందండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది చంద్రహారం. ఇట్లా సైడ్ డాలర్ అనేది వస్తుందండి. తామర రేకు ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. రింగ్స్ కూడా చూడండి చాలా సన్నగా ఉన్నాయి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి. 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి, అస్సలు నల్లబడదు. 28 ఇంచెస్ ఉంటుందండి. ఇందా చూపించింది 30 ఇంచెస్. ఏదైనా హెల్దీ నెక్ వాళ్ళకి లెంత్ సరిపోదు అనుకుంటే అది బుక్ చేసుకోండి. లేదా 28 ఇంచెసే కావాలి అనుకుంటే కనుక 450 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, 2 లైన్స్ ఉంటుందండి చంద్రహారం అయితే. ఇట్లా మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా సైడ్ డాలర్ వచ్చేసరికి ఇట్లా తామర రేఖ అనేది ఉంటుంది. 2 లైన్స్ ఉంటుంది. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూడండి, 28 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 350 పడుతుందండి, 360 పడుతుంది. 2 లైన్స్ ఉంటుంది, 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చంద్రహారంలోనే ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అండి. Old model, old is gold అంటారు ఆ మోడల్. ఇట్లాగా మన సైకిల్ చైన్ లాగా ఉంటుంది డిజైన్ అయితే. 3 లైన్స్ ఉంటుంది. కొంచెం తామర రేఖ అనేది ఉంటుందండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. గోల్డ్ ప్లేటెడ్లో 3 లైన్స్ ఉంటుందండి. కొంచెం పెద్దవాళ్ళకి మెడ నిండా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. సైడ్ లాకెట్ వస్తుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. కొంచెం 30 దాకా ఉంటుంది. 28 ఇంచెస్ are 30 దాకా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. చాలా బాగుంది. గోల్డ్ ప్లేటెడ్లో ఉంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పలకసరిలో గుండ్లు అయితే వస్తాయండి. గోల్డ్ బాల్స్ పలకసరిలో ఉంటాయి. 3 లైన్స్ ఉంటుందండి చంద్రహారము. ఇట్లా సైడ్ లాకెట్ వచ్చేసరికి సేమ్ యాస్టీజ్ ఇలానే ఉంటుందండి. గోల్డ్లో ఉంటుంది, గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. ఇట్లా తామర రేక్ అంటారు దీని. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. 3 లైన్స్ ఉంటుందండి. ఇది కూడా 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చాలా బాగుంది. గోల్డ్ లుక్లో అయితే ఉందండి. 3 లైన్స్ ఉంటుంది. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. సైడ్ లాకెట్ కాబట్టి ఎవరైనా యూజ్ చేయవచ్చు. చాలా బాగుంటుందండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ అని కూడా అంటారు. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా 2 లైన్స్ ఉంటుంది. ఇందా చూపించాం కదా పలకసరి గుళ్ళని. ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. 2 లైన్స్ ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. రేక్ అనేది తామర రేక్ అనేది ఇట్లా గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. 2 లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. చాలా బాగుంది. సింపుల్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. 360 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా నెక్ సెట్ లాగా ఉంటుంది. నెక్లెస్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లాగా గ్రీను పింక్ కాంబినేషన్లో ఉంటుందండి. క్రిస్టల్స్ అయితే వస్తాయి. గోల్డ్ బాల్స్ కూడా వస్తాయండి. ఇట్లా నెక్కు పెట్టుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా పెట్టవచ్చు. నెక్ లంగా ఓణీల మీదకైనా శారీస్ మీదకైనా ఎవరికైనా బాగుంటుందండి. చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుంది. ఇట్లా నెక్కులాగా వేసుకోవచ్చు, లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. చూడండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. హుక్ కూడా ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకోవచ్చు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ప్లీజ్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.